వై.ఎస్.ఆర్.సి.పి వాలంటరీ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కర్రి శ్రీను. వై.ఎస్.ఆర్.సి.పి జాతీయ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ, జిల్లా పార్టీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు కృతజ్ఞతలు. వివరాల్లోకి వెళ్తే, కొత్త వలస మండలంలోని రాజపాత్రునిపాలెం గ్రామానికి చెందిన కొత్త వలస మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు కర్రి శ్రీను రాష్ట్ర వాలంటరీ విభాగంలో ప్రధాన కార్యదర్శిగా ఎంపికైనట్లు తెలిపారు. ఈ సందర్భంగా తనపై నమ్మకంతో ఈ పదవికి ఎంపిక చేసినందుకు మాజీ ముఖ్యమంత్రి, పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ, జిల్లా పార్టీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు, నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు కడుబండి శ్రీనివాసరావు, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు కృతజ్ఞతలు తెలిపారు. జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు srungavarapukota నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు కడుబండి శ్రీనివాసరావును మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చంను అందించి శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పార్టీ స్థాపించినప్పటి నుంచి పార్టీకి విధేయుడిగా ఉంటున్నానని, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ, పార్టీ జిల్లా అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు నాయకత్వంలో పనిచేస్తూ పార్టీ బలోపేతానికి పనిచేస్తున్నానని అన్నారు. ఈ పార్టీలో పార్టీని నమ్ముకుని కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొత్త వలస మాజీ ఎంపీపీ గొరపల్లి శివ, మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చా ఎర్రయ్య రామస్వామి, పార్టీ నాయకులు పెదిరెడ్ల వెంకట సత్యనారాయణ, పిఎస్ఎన్ పాత్రుడు, లెంక వెంకన్న పాత్రుడు, లెంక నరసింహరావు, భాస్కర్ పాత్రుడు, వార్డు మెంబర్ బాలరాజు, పెదిరెడ్ల శ్రీను, నారాయణరావు, శ్రీను, కర్రి దేముడు బాబు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.